మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని డాక్టర్స్ కాలనీ నెహ్రూ సెంటర్ పరిధిలో ఆరోగ్య డయాగ్నోస్టిక్ సెంటర్ని managing director Mullangi Anvesh Reddy, MBBS MD pathology doctor Mullangi Jyothi Reddy నూతనంగా ప్రారంభించారు. అనంతరం మెట్రో ఉదయం న్యూస్తో మాట్లాడుతూ మహబూబాబాద్ జిల్లా పరిధిలోని ఉన్న ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా నూతనంగా ఏర్పాటు చేసిన ఆరోగ్య డయాగ్నోస్టిక్ సెంటర్ని కొత్త హంగులతో సరికొత్త అత్యాధునికమైన పరికరాలతో కూడిన వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. మేనేజింగ్ డైరెక్టర్ ముల్లంగి అన్వేష్ రెడ్డి మాట్లాడుతూ సీనియర్ సిటిజన్స్ కోసం 20 నుండి 30% వరకు ఫీజులు తగ్గించే ఏర్పాట్లు చేస్తామన్నారు. అలాగే ప్రతిరోజు డాక్టర్ జ్యోతి రెడ్డి అందుబాటులో ఉంటారని తెలిపారు.
హలో అండి, నా పేరు ముల్లంగి అన్వేష్ రెడ్డి. ఇక్కడ ఆరోగ్య డయాగ్నోస్టిక్స్ అని స్థాపించడం జరిగింది.
హ్మ్.
సో ఇక్కడ మొత్తం హై ఎండ్ ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చాము.
హ్మ్. హ్మ్.
బయోకెమిస్ట్రీ కానివ్వండి, క్లియా మిషన్ కానివ్వండి, అండ్ మొత్తం హార్మోన్స్, అన్ని హార్మోన్స్, విటమిన్స్. ఇక్కడ మొత్తం 4 మెంబర్స్ ఉన్నారు టెక్నీషియన్స్.
హ్మ్.
అందరూ చాలా సీనియర్ టెక్నీషియన్స్.
హ్మ్.
24 hours pathologist అవైలబుల్లో ఉన్నారు. And home sample collection availability కూడా ఉంది.
ఓకే.
మేము మార్నింగ్ 6 నుంచి నైట్ 8 వరకు మేము హోమ్ శాంపిల్ పంపిస్తున్నాము.
హ్మ్.
అండ్ వచ్చే వాళ్ళు కూడా ఫుల్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్.
మీ స్టాఫ్ ఎంతమందండి?
స్టాఫ్ మొత్తం 4 మెంబర్స్ ఉన్నారు.
ఓకే.
అంటే
వస్తాయి. ఇప్పుడు అనీమియా ఉంటే అది అనీమియా ఐరన్ డెఫిషియన్సీ వలన, లేకపోతే విటమిన్ B12 డెఫిషియన్సీయా, కాదు బాగా ఆల్కహాల్ తాగే వాళ్ళల్లో వచ్చే రక్తహీనత, లేకపోతే బాడీలో ఏమైనా బ్లీడింగ్ అవుతూ వాళ్ళకి ఇంటర్నల్ ఆర్గన్స్లో ప్రాబ్లం ఉండడం వలన, ఇలాంటివన్నీ మనము ఈ మెషిన్ ద్వారా మనకు ఒక ఐడియా వస్తుంది. అది మళ్ళీ పెథాలజిస్ట్ నేను స్లైడ్ చేసి అందులో చూసి కన్ఫర్మ్ చేసి ఇస్తాము. ఇది 5 పార్ట్ సెల్ కౌంటర్. ఇందులో మనకు 5 డిఫరెన్షియల్స్ వస్తాయి. అంటే న్యూట్రోఫిల్స్, లింఫోసైట్, బేసోఫిల్, ఈస్నోఫిల్స్ అని. అంటే అందులో మనకు బ్యాక్టీరియా వల్ల ఇన్ఫెక్షన్ ఉందా, వైరల్ వల్ల ఉందా, ఎలర్జీస్ ఉన్నాయా, అవన్నీ మనకు ఈ మెషిన్లో తెలుస్తాయి. అండ్ ఫ్లో సైటోమెట్రీ అనే అడ్వాన్స్డ్ మెకానిజం వల్ల ఇది ఫంక్షన్ అవుతుంది. ఇది అడ్వాన్స్డ్ క్లియా మెషిన్ అంటాము.
నోట్లో.
ఈ మెషిన్లో ఏంటి అంటే అన్ని ఇది ఒక కంప్లీట్లీ ఆటోమేటెడ్ మెషిన్. మనం ఇందులో సీరం ప్లాస్మా పెట్టేయగానే మనకి ఏ రిపోర్ట్ కావాలన్నా, ఫర్ ఎగ్జాంపుల్ విటమిన్ రిపోర్ట్స్ కానీ, లేకపోతే క్యాన్సర్ మార్కర్స్ కానీ, థైరాయిడ్ రిపోర్ట్స్ కానీ అన్నీ అదే రోజు మనం ఈ మెషిన్ ద్వారా ఇవ్వగలుగుతాము. మన మానుకోట పట్టణంలో ఇది మొదటిసారిగా ఆరోగ్య డయాగ్నోస్టిక్స్లో మనం ఇది మొదలు పెట్టాము. 2-3 రోజులు డిలే అవ్వకుండా ఈ రిపోర్ట్స్ పేషెంట్స్కి అదే రోజు అత్యాధునిక సౌకర్యాలతో ఇస్తున్నాము. మెషిన్ ఇందులో మనము సెమీ ఆటోమేటెడ్ మెషిన్స్లో చేయడం వల్ల ఏదైనా పిపెటింగ్లో టెక్నీషియన్ స్వల్ప వాల్యూస్ అటు ఇటు కావచ్చు, కానీ ఇది ఆటోమేటెడ్ మెషిన్లో అంత మెషినే చేసేస్తుంది, కంప్లీట్లీ ఆటోమేటెడ్. మనం దీనిలో బ్లడ్ ప్లాస్మా అది వేయగానే రిపోర్ట్ డైరెక్ట్గా ఇందులోకి వచ్చేస్తుంది. అది మళ్ళీ డాక్టర్ కన్ఫర్మ్ చేసి పేషెంట్కి పంపిస్తారు. ఇందులో మనకు లివర్ ఫంక్షన్, కిడ్నీ ఫంక్షన్ టెస్ట్లు, మిగిలిన లిపిడ్ ప్రొఫైల్లో ఉన్న కొలెస్ట్రాల్స్ అన్నీ, అదే కాకుండా అన్ని ఎంజైమ్స్ ఇవన్నీ వస్తాయి. మన దగ్గర ఉన్న రీనల్ ఫంక్షన్ టెస్ట్, కిడ్నీ ఫంక్షన్లో క్రియాటినిన్, యూరియా కాకుండా యూరిక్ యాసిడ్, తర్వాత బన్, బ్లడ్ యూరియా నైట్రోజన్ అవన్నీ కూడా ఆటోమేటిక్గా ఎవ్రీథింగ్ అన్నీ టెస్ట్ అవుతాయి. బయటలాగా ఒకటి రెండు పారామీటర్స్ కాదు, ఇక్కడ చాలా పారామీటర్స్ వస్తాయి. కంప్లీట్ కిడ్నీ ఫంక్షన్ తెలిసిపోతుంది. అలాగే లివర్ ఫంక్షన్ టెస్ట్లో ఓన్లీ మనకు జాండీస్ ఉందా లేదా అని కాకుండా లివర్ లోపల ఎన్ని ప్రోటీన్స్ ఏమేమి ఉన్నాయి, ఆల్బ్యూమిన్ ఎంత ఉంది, గ్లోబ్యులిన్ అవన్నీ తెలుస్తాయి. నమస్తే, నా పేరు ముల్లంగి డాక్టర్ ముల్లంగి జ్యోతిరెడ్డి. నేను MBBS MD pathologist. Pathology అంటే ల్యాబ్కి సంబంధించిన పరీక్షలు అన్నీ చెక్ చేసి ఇచ్చే డాక్టర్. దానిలో నేను నైపుణ్యత కలిగిన డాక్టర్ని. సో మన దగ్గర ఇప్పుడు ఇక్కడ మహబూబాబాద్లో మొదటిసారిగా మనము ఎక్స్క్లూజివ్ డయాగ్నోస్టిక్ సెంటర్ ఏర్పాటు చేశాము. ఇది డాక్టర్ స్ట్రీట్లో ఉంది. ఇక్కడ మనము రక్త పరీక్షలు, బ్లడ్, యూరిన్, తర్వాత బయోకెమిస్ట్రీ ఆటోమేటెడ్ మెషిన్లో LFT, kidney function, liver function, తర్వాత లిపిడ్ ప్రొఫైల్ అంటే కొలెస్ట్రాల్కి సంబంధించినవి అంత ప్రొఫైల్స్ అన్నీ ఆటోమేటిక్ మెషిన్లో వస్తాయి. అది కాకుండా thyroid, vitamin D, vitamin B12 వీటికి మనం 2-3 రోజులు ఎదురు చూడకుండా అదే రోజు రిపోర్ట్ ఇచ్చేస్తాము. బయాప్సీలు, ఎఫ్ఎన్ఏసీలు, తర్వాత డెంగ్యూ, మలేరియా, చికున్గున్యా, టైఫాయిడ్ ఇలాంటి పరీక్షలన్నీ ఇక్కడే చేయబడి అదే రోజు రిపోర్ట్స్ ఇస్తాము. హోమ్ శాంపిల్ కలెక్షన్ కూడా చేస్తాము. షుగర్ టెస్ట్లకి మార్నింగ్ 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మన దగ్గర హోమ్ శాంపిల్ కలెక్షన్ అందుబాటులో ఉంటుంది. అవి శాంపిల్స్ ఎక్కడ పాడవకుండా ఒక కోల్డ్ ప్యాక్లో టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ మన ల్యాబ్కి తరలించబడి ఆటోమేటిక్ మెషిన్లో అవి టెస్ట్ చేయబడి ఆ తర్వాత ఫైనల్గా నేను దాన్ని వెరిఫై చేసి పేషెంట్కి వాట్సాప్లో డైరెక్ట్గా వాళ్ళకి రిపోర్ట్.